చెప్పండి, ఎన్నికలు సమీపిస్తున్న వేళ జనసేన పార్టీ పరిస్థితి ఎట్లా ఉంది? ఇక్కడ పశ్చిమ నియోజకవర్గంలో పోతిన మహేష్ గెలిచే అవకాశం ఉన్నాయా? ప్రజల్లో ఎటువంటి స్పందన వస్తుంది?
100కి 100% ఈసారి పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే ఎవరంటే పోతిన మహేష్ గారు. ఎందుకంటే పశ్చిమ నియోజకవర్గంలో గత 4 సంవత్సరాల నుంచి కూడా ప్రజలకి అందుబాటులో ఉన్న వ్యక్తి ఎవరంటే అది కేవలం జనసేన పార్టీ పోతిన మహేష్ గారే. పార్టీని ముందు నుంచి నడిపించిన వ్యక్తి కానీ, ప్రజలకు అందుబాటులో ఉన్న వ్యక్తి కానీ పోతిన వెంకట మహేష్ గారే. ఈరోజు ఎలాంటి సంకోచం లేకుండా ప్రజలందరూ కూడా ఒకటే మాట చెప్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా కూడా నీరాజనం పడుతున్నారు. ఖచ్చితంగా టీడీపీ జనసేన పార్టీ నుంచి ఈరోజు పోతిన మహేష్ గారు ఎమ్మెల్యే అని చెప్పి వాళ్ళందరూ కూడా ఒకటే మాట మీద ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా మీరు చూస్తున్నారు. నిన్న వస్త్రాతలు ఈరోజు ఇక్కడ మార్కెట్లో కానివ్వండి, ప్రతి ఒక్కళ్ళు కూడా ఘన స్వాగతం పలుకుతున్నారు. దీన్ని బట్టే మనం ప్రజల స్పందనని ఈ రోజున ఎమ్మెల్యే ఎవరో కూడా ఈరోజు మనం తెలుసుకోవచ్చు.
పొత్తులో భాగంగా ఖచ్చితంగా మీకే టికెట్ వస్తుందని భావిస్తున్నారా? జనసేనకు టికెట్ వస్తే గెలిచే అవకాశం అంత మేర ఉంది?
ఖచ్చితంగా ఇక్కడ జనసేన టీడీపీ నుంచి జనసేన నుండి పోతిన వెంకట మహేష్ గారికే సీట్ ఇవ్వడం జరుగుతుందని మేము అందరం కూడా ఆశిస్తున్నాం. ఎందుకంటే బలమైన వ్యక్తి, పార్టీ కోసం నిలబడిన వ్యక్తి, పార్టీ లైన్లోనే ఇన్ని సంవత్సరాల నుంచి కూడా ఉంటున్న వ్యక్తి ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు గుర్తించి సీట్ ఇస్తారనే మేము ఇప్పటికీ ఆశిస్తున్నాం.
170 సీట్లకు మేమే గెలుస్తాం, why not 175 అంటూ అధికార పార్టీ నాయకులు.
ఎవరి డప్పు వాడు కొట్టుకోవాలి, తప్పదు. ఈ రోజున వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి వాళ్ళ గతి ఏంటో, వచ్చే ఎలక్షన్స్లో వాళ్ళ పరిస్థితి ఏంటో క్లియర్గా అర్థమైంది. ఈ రోజున 175 175 కాదు, ఒక 15 అయినా సరే గట్టిగా ప్రయత్నిస్తే వస్తాయో లేవో కూడా తెలియని పరిస్థితిలో ఉంది వైఎస్ఆర్సీపీ పార్టీ.
మహిళలకు సంబంధించి ఈరోజు జనసేన పార్టీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా సమన్వయం కలిగే అవకాశం ఉంది.
ఖచ్చితంగా మా పవన్ కళ్యాణ్ గారు ఒక అన్నగా మన రాష్ట్ర ప్రజలకి, ప్రతి ఒక్క ఆడపిల్లకి ఈ రోజున అండగా నిలబడతారు. అది వాళ్ళ ఉపాధి విషయంలో కానివ్వచ్చు, వాళ్ళ సెక్యూరిటీ విషయంలో కానివ్వచ్చు, ఆడపిల్లలకే ప్రధాన పాత్ర పోషిస్తారని కూడా జనసేన పార్టీ నుండి నేను తెలియజేస్తున్నాను.
ఫైనల్గా చెప్పండి, రాష్ట్రం ప్రజలందరికీ కూడా జనసేన వీర మహిళగా ఎటువంటి ప్రభుత్వానికి కావాలని కోరుకుంటారు, ఏం చెప్తారు?
ప్రజలందరూ కూడా ఈ పాలనతో విసిగిపోయి ఉన్నారు. ఎప్పుడు చూడని విధంగా బ్రిటిష్ పరిపాలనని తరిపించే విధంగా ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ పాలన ఉంది. ఎప్పుడెప్పుడు విముక్త అవుతుందా అని చెప్పి ప్రజలందరూ కూడా ఆసక్తిగా ఉన్నారు, ఎప్పుడు జనసేన పార్టీ టీడీపీ వస్తుందా అని చెప్పి. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో టీడీపీ జనసేన పార్టీ వస్తుంది. ప్రజలందరూ కూడా ఊపిరి పీల్చుకుంటారు ఈ చెత్త పరిపాలన నుండి. అలాగే ప్రజలందరికీ కూడా హామీ ఇస్తున్నాం, ఇంతకు ముందున్న పరిస్థితి నుంచి బయటకు తీసుకొచ్చి మన రాష్ట్రాన్ని సుభిక్షంగా పరిపాలన అందిస్తారని కూడా తెలియజేస్తున్నాం.